ఓం శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రి శుభాకాంక్షలు. ఎంత పెద్ద కోరికనైనా సరే తొమ్మిది రోజుల్లో తీర్చగలిగే శ్యామలా మంత్రము. అలాగే ఎంత పెద్ద దుఃఖమైనా, దారిద్ర్యమైనా, కష్టమైనా సరే, సమస్య అయినా సరే తొమ్మిది రోజుల్లో మార్గాన్ని సుగమం చేసేటటువంటి శక్తి శ్యామలా మంత్రము. మనకు లభ్యమయ్యేటటువంటి నలభై ఎనిమిది రకాల శ్యామల, రాజశ్యామల, మాతాంగి, రాజమాతాంగి, మాతాంగేశ్వరి మంత్ర సంబంధమైనటువంటి సాధనలలో తొమ్మిది సాధనలు మనము ప్రత్యేకంగా ఈ యొక్క నవరాత్రులలో ఒక్కొక్క రోజు అమ్మవారిని మనం ఒక్కొక్క స్వరూపంగా ఆరాధన చేస్తూ ఉన్నాం. ఈ యొక్క మహామంత్రం ఏమంటే ఒకే మంత్రం తొమ్మిది రోజుల పాటు జపం చేయాలి. మరి నియమ నిబంధనలు ఏమిటి? నియమ నిబంధనలు కుటుంబ పోషణ కోసం మనం చేయాల్సినటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగ వ్యవహారాలన్నీ యథావిధిగా నిర్వహించాలి. కుటుంబ పోషణ కోసం చేయాల్సినటువంటి పనులన్నింటినీ కూడా సజావుగా నిర్వహించుకోవాలి. అలాగే అనవసరంగా ఎవరితోని మాట్లాడకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, శాకాహార భోజనం చేయాలి. మరియు ఈ యొక్క మహామంత్రము ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్య సమయంలో, లేదా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో జపం చేయాలి. ఈ యొక్క తొమ్మిది రోజుల పాటు వీలైనంత వరకు మన ధ్యాస అంతా కూడా మంత్రం పైన, రాజశ్యామల అమ్మవారి పైన ఉంచడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మన యొక్క కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. మరియు ఈ యొక్క మహామంత్రం జపం చేయడానికి రోజు ఒక లవంగా కానీ ఒక యాలక కానీ నోటి లోపల ఉంచుకొని ఆ యొక్క లాలాజలాన్ని లోపలికి కాస్త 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 మింగుతూ ఉండాలి. ఆ యొక్క గుటక వేసేటప్పుడు ఈ యొక్క మహామంత్రం జపం చేస్తూ ఉండాలి. నీళ్లు తాగుతున్నా, మజ్జిగ తాగుతున్నా, పాలు తాగుతున్నా, ఏం తాగుతున్నా సరే మంత్రాన్ని మనసు లోపల జపం చేయొచ్చు. మీరు ఏ పనిలో ఉన్నా సరే, మీరు వ్యాపార స్థలంలో కూర్చున్నా లేదంటే బయట తిరుగుతూ ఉన్నా మనసుకు మంత్రాన్ని కనెక్ట్ చేయండి. లేదు అలా చేయలేము అంటే ఒక నేను చెప్పినటువంటి ఆ సమయంలో దీక్షగా కూర్చొని చేయండి. ఇలా తొమ్మిది రోజుల పాటు చేయాలి. రోజుకు ఇరవై ఒక్క మాలలు జపం చేయాలి. ఈ యొక్క మహామంత్రం ఇది గురు పరంపర ద్వారా వస్తుంది. ఇక్కడ హ్రీం అనేటటువంటి శక్తి బీజాక్షరాన్ని రెండు మార్లు జోడించబడుతుంది. ఓం హ్రీం ఉచ్చిష్టచాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఓం హ్రీం ఉచ్చిష్టచాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఇదే మంత్రము ఇరవై ఒక్క మాలలు ఇరవై ఒక్క మాలలు తొమ్మిది రోజుల పాటు జపం చేయాలి. ఒక పేపర్ మీద రాసుకోండి ఎన్ని మాలల జపం చేస్తున్నారు అనేది. అలాగే ఈ తొమ్మిది రోజుల పాటు భోజనం చేసేటప్పుడు ఆకరణ ఉన్నటువంటి ఆ యొక్క కాస్త అన్నాన్ని కానీ అల్పాహారాన్ని కానీ ఒక రెండు నిమిషాల పాటు ఉంచి ఆకరుణ అదే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించినట్లుగా భావన చేసి ఆ ప్రసాదాన్ని కూడా పూర్తిగా తినేయాలి. ఒక మెతుకు కూడా మీరు భోజనం చేసినటువంటి ప్లేట్లో కానీ ఆకులో కానీ ఉండకూడదు. ఇది మహోన్నతమైనటువంటి సాధన. తొమ్మిది రోజులు ఇలాగే చేయాలి. ఈ మంత్రమును మీరు గురూపదేశంగా మంత్రోపదేశంగా భావించి రేపటి నుండి తొమ్మిది రోజుల పాటు జపం చేయడానికి సంకల్పం చేసుకోండి. తొమ్మిది రోజుల్లో ధర్మబద్ధమైనటువంటి కోరికను నెరవేర్చేటటువంటి మహోన్నతమైనటువంటి మహామంత్రం ఇది. ఈ మంత్రాన్ని గృహంలో తూర్పుముఖంగా లేదా ఉత్తరముఖంగా ఒక దర్భాసనం తీసుకుని వచ్చి ఒక దర్భాసనం పైన ఆకుపచ్చని వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన కూర్చొని జపం ప్రారంభించండి. జపం చేయడానికి ముందు తల్లిదండ్రులను స్మరించాలి. ఓం మాతృభ్యో నమః, ఓం పితృభ్యో నమః, ఓం గురుభ్యో నమః, ఓం కులదేవతాభ్యో నమః, ఓం గ్రామదేవతాభ్యో నమః అని నమస్కారం చేసి లక్ష్మీ గణపతి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ అని ఒక మాల జపం చేసి ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అనేటటువంటి కాలభైరవ మంత్రం ఒక మాల జపం చేసి తదుపరి ఈ యొక్క అమ్మవారి మంత్రం ఇరవై ఒక్క మాలలు జపం చేయాలి. ఉదయం ఒక పదకొండు మాలలు, సాయంత్రం ఒక పది మాలలైనా జపం చేయండి. మంత్రం జపం చేసేంతసేపు తొమ్మిది రోజుల్లో కూడా ఎవరి పట్ల కోపతాపాలు ప్రదర్శించవద్దు. మౌనంగా మీరు మనసు లోపల చేయడానికి ప్రయత్నం చేయండి. అనవసరంగా ఎవరితోని మాట్లాడొద్దు, అవసరమైతేనే మాట్లాడండి. మీ అందరికీ శుభం కలుగుగాక.